నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిర్లక్ష్యమైన డ్రైవింగ్ చేసే యువకుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. తాజాగా కువైట్లో Gulf స్ట్రీట్ వెంబడి తన మోటార్ సైకిల్తో విన్యాసాలు చేసి రెడ్ లైట్ ను అతిక్రమించి తన ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలను కూడా ప్రమాదంలో పడేస్తున్న 30 ఏళ్ల కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. అతను పోలీసుల పైన దాడి చేసి వారిని అవమానించాడు. దీంతో అతని పైన మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది. వివరాలేకి వెళితే ట్రాఫిక్ పోలీసులు జరిమానా విధిద్దామని చెప్పి ఆ యొక్క మోటార్ బైక్ వ్యక్తిని ఆపేందుకు ప్రయత్నం చేశాడు. అతను ఆపకుండా అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నం చేయగా పెట్రోలింగ్ వాహనంలో ఉన్న ట్రాఫిక్ పోలీసులు అతన్ని వెంబడించి అతన్ని ఆపి అతనికి ట్రాఫిక్ జరిమానా ఉల్లంఘనకు సంబంధించిన టికెట్ ఇద్దామని ఆపినప్పుడు అతను పోలీసులతో దురుసుగా ప్రవర్తించాడు, వారిని అవమానించాడు, తిట్టాడు. అలాగే వారిపైన దాడి చేసేందుకు కూడా ప్రయత్నించడంతో ట్రాఫిక్ పోలీసులు వెంటనే బ్యాకప్ పోలీసులను తెప్పించి అక్కడికి ఆ యొక్క కువైటీ పౌరుడిని నిలువరించి అతన్ని అరెస్టు చేసి మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఎవరైనా కువైట్లో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ప్రజల ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ప్రయత్నిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఇటువంటి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.